ఈ ఎండాకాలం అందరికీ టక్కున గుర్తొచ్చేది ఏంటంటే నిమ్మకాయలు. నిమ్మకాయలు అసలే బగ్గు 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 అని వండుతున్న రేట్లు అన్నమాట. మార్కెట్కి వెళ్తే మాత్రం 10 రూపాయలకు ఒకటి లేదంటే రెండు అడుక్కుంటే మరీ ఇక అమ్మాయి అమ్మాయి అని అడుక్కుంటే తప్ప లాస్ట్ అండ్ ఫైనల్ ఒక 3 ఇస్తారేమో కానీ చాలా చాలా బగ్గుమంటున్నాయి రేట్లు. ఆ బగ్గుమన్నా కూడా తీసుకోండి, ఎందుకంటే ఈ ఎండ దెబ్బ తగిలితే ఎవడేం చేయలేడు కదా, కింద పడితే ఎవడేం చేస్తాడు. మనం రోడ్డు పంట పోతుంటాం, ఎండ దెబ్బ తగులుతుంది, మనకు అర్జెంట్ వర్క్ ఉంటుంది. మనం బైక్ మీదనో కార్లోనో లేదంటే బస్సులోనో వెళ్తున్నప్పుడు ఎండ దెబ్బ తాకింది అనుకోని, లేదా నడుచుకుంటూ పోయేటప్పుడు తాకింది అనుకోని, ఇక కలాసే కదా. అందుకే మంచి ఎక్కడ కనిపించిన నిమ్మకాయ రసం తాగండి, నిమ్మకాయలు తీసుకోండి. అయితే నిమ్మకాయలతో వెరైటీగా షర్బత్ ఎలా తయారు చేద్దామో చూద్దాము. ఇది అందరు చేసేదే, మామూలుగా ఉండేదే, కానీ మనము ఒక కొంచెం వెరైటీగా ఉంటుందని ట్రై చేసినాం అన్నమాట. నిమ్మకాయ రసం పిండుకున్న తర్వాత ఆ ముందే నానబెట్టుకున్న సబ్జా గింజలు అందులో వేసి దానికి షుగర్ అట్లా లైట్గా యాడ్ చేసేసి తాగితే అల్చల్ ఉంటుంది, ఖతర్నాక్ ఉంటుంది, ఎందుకు పనికిరాదు. ఇక ఎప్పుడో మన పూర్వీకులు, అదే మన తాతలు లేదంటే మన అమ్మ నాన్న ఇంట్లో అరే ఈ షర్బత్ తాగురా అంటే మనమేమో ఈ కాలంలో ఏం చేస్తున్నాం, చల్లదనంగా ఉండడానికి మనం థమ్స్అప్లని, స్ప్రైట్స్ అని, ఇంకా మాజా అని, పల్పి ఆరెంజ్ అని, ఇంకా అడ్డమైన అన్నీ తాగుతాం కదా. ఆ అడ్డమైన అన్నీ తాగే బదులు ఇది తాగితే ఎట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. ఇలా ట్రై చేయండి ఇంట్లో, చాలా చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఇంకా చాలా ఇష్టపడి తాగుతారు అన్నమాట. మంచి హెల్దీ అండ్ ఈజియెస్ట్ అనమాట. ఇది చేసుకోవడం మాత్రం చాలా చాలా ఈజీ, చాలా సులభం. ఇంట్లోనే మంచిగా తయారు చేసుకొని హ్యాపీగా తాగొచ్చు. డైరెక్ట్ తాగేసిన సరిపోతుంది. ఈజీ మెథడ్ అన్నమాట. సబ్జా గింజలు ఏంటంటే నిమ్మకాయ రసంతో పాటు వీటిని తాగితే సబ్జా గింజలు లోపలికి వెళ్తున్నప్పుడు చాలా చాలా బాడీ కూల్గా ఉంటుంది, చాలా ఒక మానసిక ప్రశాంతత కూడా దొరుకుతుంది మనకు. ఈ బయట ఆర్టిఫిషియల్ ఏవైతే ఉన్నాయో వాటిలో దొరుకుతాయా? దొరకాయి కదా. అందుకే ఇట్లాంటివి మనము రేర్ అయినా ఒక 15 డేస్కి ఒకసారో, ఒక 10 డేస్కి ఒకసారో, లేదంటే 1 వీక్ ఒకసారో కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేస్తే మనకు హెల్తీతో పాటు మనకు ఎండ నుండి ఉపశమనం లభిస్తుంది, ఎండ నుండి విముక్తి పొందుతాం అన్నమాట. ఆ అలసట అనేది రాదు, చాలా చాలా బాగుంటుంది.
అయితే ఈ మధ్యకాలంలో ఈ ఆర్టిఫిషియల్ డ్రింక్స్ అనేటివి చాలా ఎక్కువైపోయినాయి కదా. వాటి వల్ల అన్ని సైడ్ ఎఫెక్ట్స్, ప్లస్ మళ్ళీ ఆల్కహాల్ కంటెంట్ ఎక్కువ, షుగర్ కంటెంట్ ఎక్కువ, ఆర్టిఫిషియల్గా తయారు చేసినవి ఏ బేవరేజ్ అయినాయి అన్నీ అంతే ఉన్నాయి. ఆఖరికి గోలీ సోడా అయినా సరే దాదాపు అంతే ఉంది, అందులో కూడా అన్నీ కలుపుతారు కదా. ఇదైతే ఇప్పుడు ఈ లాస్ట్లో వేసిన పుదీనాతోని చాలా చాలా మంచి టేస్టీగా ఉంటుంది, ఈజీ అన్నమాట. ఈ జస్ట్ లైక్ ఎట్లా అంటే ఒక 5 మినిట్స్లో తయారు చేసుకునేటట్టు ఈజీగా ఉంటుంది. ఇలాంటివి మనము ఎంతమంది తాగుతారో ఒకసారి కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి డ్రింక్స్ ఎప్పుడైనా చేసుకున్నారో లేదో, లేదంటే ఒకవేళ చేసుకొని ఉంటే ఎలా చేసుకున్నారో మీరు కూడా కామెంట్ రూపంలో చెప్పండి. చాలా బాగుందా లేదా, అసలు ఈజియెస్టా కాదా, ఇది బెటరా లేదంటే ఆర్టిఫిషియల్గా తయారు చేసుకున్న డ్రింక్స్, లేదంటే ఆర్టిఫిషియల్గా ఏమంటారు మనం షాప్ నుండి తెచ్చుకునే బెటరా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు తెలిసైతే ఈజీ అన్నమాట. ఒక్క జస్ట్ మా మౌనిక మాత్రం ఒక 5 మినిట్స్లో తయారు చేసింది. మా బాబు అయితే అద్వైత్ వర్మ నాకు కంపల్సరీ ఇవ్వు అని ఇక స్టార్ట్ చేసినప్పటి నుండి ఎండింగ్ అయ్యేంత వరకు అంటూనే ఉన్నాడు, అంటూనే ఉన్నాడు. ఆఖరికి తాగేసాడు, వానికి ప్రాణం మాత్రం ఆగలేదు. వాని లోపల వీడియో తీస్తున్నప్పటి నుండి అబ్బాయి ఇది ఎప్పుడు తాగలరా, ఎప్పుడు తాగలరా, ఎప్పుడు నోట్లో వేయాలరా అని ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఇక ఆఖరికి వాళ్ళ అమ్మ తాగేసింది అనమాట, తాగిపిచ్చేసింది. మీరు మీ పిల్లలకి ఇలా పెడితే చాలా చాలా బాగుంటుంది. ఇది నా సజెషన్ అనుకోండి, ఏదైనా అనుకోండి, చాలా బాగుంది. నేను కూడా తాగి చూశాను, మౌనిక కూడా చాలా బాగుందని చెప్పింది. Okay, bye friends, thank you all. Subscribe my channel. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను, ఆదరించండి. Thank you.